కర్కాటకం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా కర్కాటక లగ్నము లేదా కర్కాటక రాశి వారికి గనక గమనించినట్లయితే కర్కాటకం వారు మీ యొక్క రాశి నుంచి గురువు వక్రించడము భాగ్యస్థానంలో శని అష్టమంలో రాహువు చతుర్థ బుధుడు ధనస్థానంలో కేతువు పంచమంలో కుజుడు రవి శుక్రుడు ఉన్నారు ఆ కుజుడు మారుతున్నాడు ఇరవై తేదీ నుంచి శుక్రుడు బుధుడు కూడా మారుతున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీ యొక్క రాశి వారికి ఎలా ఉండబోతుంది డిసెంబర్ మాసంలో ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి మరియు ఇటువంటి ఏ దేవతారాధన చేసుకుంటే మీకు అన్ని విధాలు అనుకూలంగా ఉంటుందని ఇటువంటి విషయాలు చెప్తుంది నేనేనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు రాశి నుంచి ఎప్పుడైతే గురువు వక్రించాడో కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకొని చెయ్యాలి ఈ యొక్క నెలలో అదేంటంటే గురువు మంచివాడే కదా అంటే గురువు మంచివాడే కానీ గురువు ఉన్నటువంటి స్థితి సరిగ్గా లేదు అక్కడ కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ అనవసరమైన ఖర్చులు అనవసరమైన ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా చేస్తున్నామా అనేటువంటి విషయాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోండి కష్టపడి ఎవరైనా బంధువర్గం మూలంగా లేకపోతే ఏదైనా ఎడ్యుకేషన్ పర్పస్లో ఏదైనా కొత్త కోర్సెస్ తీసుకోవడము అనేటువంటిది జరగనుంది ప్రేమ వ్యవహారాలు కొత్తగా పరిచయాలు అవ్వడము ప్రేమించిన వారిని ఎవరికైనా మీరు మీరు ఎవరైనా చెప్తే వారికి బాగా కలిసి రావడము అంటే ఏదైనా ఒక ప్లానింగ్ మీరు చెప్పినట్లయితే వాళ్ళకి కలిసి రావడము సంతానంలో ముఖ్యంగా స్త్రీ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కలిసి రావడం బాగుంది ఏడవ తేదీ తర్వాత నుంచి కాంపిటీషన్ రంగాలు స్పోర్ట్స్ రంగాలు అదేవిధంగా కోర్ట్ కేసు వ్యవహారాలు ఇటువంటి విషయాల్లో చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది అందులో ఎటువంటి సందేహం లేదు ఇక ఉద్యోగంలో మార్పులు సూచిస్తున్నాయి వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్ళండి అందులో ముఖ్యంగా ఫోన్ మాట్లాడుతూ వాహనం నడిపించడం అసలు ఎవరూ చేయకూడదు వీళ్ళకి అసలు పనికిరాదు ఎందుకంటే మూడవ అధిపతి వ్యయాధిపతి అయినటువంటి బుధుడు నాలుగులో ఉన్నాడు కాబట్టి ఇది చెరరాశి ముఖ్యంగా కర్కాటకం అనేటువంటిది అంటే మార్పులకు సంబంధించినటువంటిది ప్రయాణాలకు సంబంధించింది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క ధనం ధన సంబంధించిన విషయంలో మంచి అభివృద్ధి యోగం కలగాలి అంటే నవగ్రహాలలో గ్రహం దగ్గర దీపారాధన చేయండి గణపతిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయాలతో పాటు ఫైనాన్షియల్గా ఎందుకంటే నాలుగో స్థానంలో బుధుడు ఉండడం అనేటువంటిది ప్రాపర్టీ డీల్స్ రియల్ ఎస్టేట్ చేసేటువంటి వారికి కాయగూరలు అమ్మేటువంటి వారికి రైతులకి చాలా మట్టుకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది అదేవిధంగా ఇక్కడ మీరు ఏదైనా లోన్ లేదా విదేశాల్లో ఏదైనా చదువుకోవడానికి వెళ్ళేటువంటి ప్రయత్నం విదేశాల్లో ఎంబీఏ చేద్దామని చేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా ఫలిస్తుంది మీరు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది బాగుంటుంది అని చెప్తున్నా నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నాం టెన్ పర్సెంట్ పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్ పెడుతుంటారు బాత్తోని అయితే నేను చెప్పేది ఒకటే కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చేయగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది అందులో మనకి డిసెంబర్ ముప్పైయో తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది దానికి ముందుగా అంటే ఒక ముప్పై రోజుల ముందు నుంచి ఒక నెల రోజుల పాటు అంటే ఒకటో తేదీ నుంచే లేదా ఒకటో తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో కారణాల ఆటంకాలు ఉన్నాయి కనీసం ఇరవై ఒక్క రోజుల ముందు నుంచి కానీ పదకొండు రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయం సాయంత్రం చేయండి నా మాట విని దీపారాధన చేసి చేసి మీరు గనక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి నా మాట విని పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి ఉదయం సాయంత్రం రెండుసార్లు ఆ పాయసం అంటే ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెరలాంటిది పెట్టవచ్చు దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో లలితహాస్త నామాల్లో అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టం అలా అని కాదు మనలో స్వచ్ఛత తీపితనము ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని అష్టమి శని ఏళ్ళనాటి శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే అంటే బెల్లముతో బెల్లం కలిపినటువంటి అన్నము గనక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారో అన్ని విషయాలు లేట్ అవుతున్నాయి వాటికి బాగుంటుంది మరి దీంతో పాటు ఎవరికైనా పలానా సంబంధించిన దాని మీదే మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు ఎందుకంటే మార్గశిర మాసం మార్గశిర లక్షివారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు అపకీర్తి వస్తుంది చాలా డీఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు మరియు మానసికమైనటువంటి రుగ్మతలు మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి కేజింబాబు బియ్యము వైట్ కలర్ వస్త్రం అలాగే గోగులకి ముల్లంగి తినిపించడం చేయండి ఖచ్చితంగా మీరు ఏదైతే మానసిక స్ట్రెస్ ఉందో అది ఖచ్చితంగా పోతుంది అలా కాదండి మాకంతా అన్నదమ్ములతో గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు ఎరుపు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ ఏది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు అది కూడా దేశీవాళి గోవులకి అంటే దేశీవాళి గోవులకి పెడితేనే మనకు ఫలితం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారంట ఇదేంటంటే ఇదేంటంటే ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం మిల్క్ ప్రొడ్యూస్ ఎక్కువ కోసం చేశారు దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది ఒక ప్రజ మనకి రకరకాల ప్రాణులకు మనం రకరకాలుగా ఫుడ్ ఇస్తూ ఉంటాం కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాళి గోవు పెట్టండి అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీ బాబు ఇవ్వాలి అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారం అన్నాడు మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి చాలా కాలం అయిపోయిందని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి మరియు ఓం శివకామేశ్వర అంకస్తా శివాస్వాధీన వల్లబాయన మహా ఇద్దేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశ మాంగళ్య సూత్రశోభిత కందరాయనమాన్ని మంత్రం చేసుకోండి ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లము తో కూడి బెల్లము నైవేద్యంగా పెట్టడము బెల్లము దానంగా ఇవ్వడము గోవులకు బెల్లం తినిపించడము నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటారు ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి ప్రతీదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము ఉలవలు దానంగా ఇవ్వడము కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇలా చేయండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి శ్రీమాత్రే నమ